అజ్ఞాతవాస కాలంలో వెలిసిన స్వామి. పాండవులు అరణ్యవాస అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంటే కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చేయాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్టే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుడిని పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడమవుతూ లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పి కొండ శిఖరం పైన వ్యక్త అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శ్రీకృష్ణుడు పెడుతూ శంఖం, చక్రం, నామం, అనంతుడు, లక్ష్మీదేవి పెడుతూ నాకు అనంతుడనే వాడు ఇష్టమైన వాడు. దీనికి భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది. ఆ వ్రతం మీరు చేసుకోండి, విజయం పొందుతారనేసి శ్రీకృష్ణుడు పాండవులు చెప్పగా భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు పాండవులు. అనంత వ్రతం చేసుకుని కొద్ది రోజులకి, నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కలలో స్వామి కనిపించి ఫలానప్పుడు ఇలా వెలిచాను, దేవాలయ నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగర మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్రనామాలను చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా 600 సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే కిందన కుంతి మాధవ స్వామి వారి దేవాలయం ఉంది. పాండవుల తల్లి కుంతీదేవి కొడుకుల అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయిన బాధతో తీర్థయాత్రలకు వెళ్ళింది 5 క్షేత్రాలు కుంతీదేవి. కాశీ, ప్రయాగ, రామేశ్వరం, పిఠాపురం, పద్మనాభం. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క మాధవుణ్ణి కుంతీదేవి ప్రతిష్ఠింప చేసుకొచ్చింది. కాశీలో బిందు మాధవ స్వామిని, ప్రయాగలో వేణుమాధవ స్వామిని, రామేశ్వరంలో సేతు మాధవ స్వామిని, పిఠాపురం సుందర మాధవ స్వామిని, కిందన కుంతి మాధవ స్వామిని ప్రతిష్ఠింపజేసుకున్నట్లు. ఇదే ఆఖరి క్షేత్రంగా శ్రీకృష్ణుడు కోరిక మేరకు మేనత్త పేరు ముందు వచ్చింది కుంతి అని మాధవ స్వామిని స్వామి పేరు కుంతి మాధవ స్వామి అంటారు. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కళ్ళ స్వామి కనిపించి ఫలానప్పుడు నేను వెలిసాను, దేవాలయ నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగర మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్రనామాలు అరణ్యంలో ఉన్న స్వామిని చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా 600 సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే పలుక్కి పద్మనాభ స్వామి అంటారు.
అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం కాని వారికి వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యావృద్ధి, ఉద్యోగవృద్ధి, వ్యాపార వృద్ధి, పాడి పంట వృద్ధి, మాట స్పష్టత రాని వారికి మాట్లాడడం కూడా స్వామి మంచి నిదర్శనం. ఫలిత పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే స్వామివారికి సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాలుగు జరుగుతాయి. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి జయంతోత్సవం. అలాగే కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు దీపోత్సవం అని కొండమెట్ల ప్రారంభంలాగా ఇటు కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణోత్సవం, దీపోత్సవం అనే కార్యక్రమం నవంబర్ 19వ తారీఖు సాయంత్రం 5:30 దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణోత్సవం, కళ్యాణమైన నాలుగో రోజుకి రథోత్సవం, సంవత్సరానికి రథోత్సవాలు నాలుగు జరుగుతాయి. ఇక చిన్నోత్సవాలు అంటారా, ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసోత్సవాలు, గోదా కళ్యాణం, పవిత్రోత్సవాలు, నవనీతోత్సవాలు, తులసి పూజలు, చందనోత్సవాలు, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఉత్సవాలుగా సంవత్సరం పొడుగునా కూడా జరుగుతుంటాయి అన్నమాట. చిన్న ఉత్సవాలు.